హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో బహ్రెయిన్ లో మన షాపులో మనకి ఇక్కడ మన షాప్ వచ్చి ఎట్టకేలకు ధమాకా ఆఫర్ పెట్టాం. క్రిస్మస్ ప్లస్ జనవరికి మనం ధమాకా ఆఫర్ పెట్టాం. సో ఈ లక్కీ డ్రా ఏంటంటే 15 గిఫ్ట్లు మీకు కేవలం 15 దినాలకు. మీరు చాలా మంది మమ్మల్ని అడిగారు, 15 దినాలు పెట్టచ్చు కదా, మేము లక్కీ డ్రా వేస్తాం, మేము టోకెన్ వేస్తాం అని చెప్పేసి. ఆ ఉద్దేశంతో మనందరికీ సదుపాయంలో అందుబాటులో 15 దినాలు పర్చేజ్ చేస్తే ఒక టోకెన్ అనేది మనం ఇస్తామన్నమాట. మన దగ్గర టోకెన్లు ఉన్నాయి, ఓకేనా? ఇటువంటి బుక్స్ టోకన్స్ ఉంటాయి మన దగ్గర, ఇటువంటి బుక్స్ టోకన్స్. ఈ లక్కీ డ్రా మీకు ఒక కూపన్ దీంట్లో నెంబర్ ఉంటుంది అనమాట. 15 దినాలకు కొంటే ఒక్కొక్కటి, 30 దినాలకు కొంటే రెండు వస్తుంది, 45 కొంటే మూడు వస్తాయి. అలాగే ఇలా బాక్స్ లో ఆల్రెడీ మన వాళ్ళు వేస్తున్నారు, అంటే మేము ఇంకా ప్రమోట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు అన్ని సామాన్లు రెడీ చేసి మేము మన వాళ్ళకి అందుబాటులోకి తెచ్చాం lucky draw. So first prize వచ్చి గోల్డ్, ఓకేనా? చూడండి, ఫస్ట్ ప్రైజ్ వచ్చి గోల్డ్ కమ్మలు చూడండి, ఇలా మంచి మోడల్లో దింపేసి పెట్టాం మేము, ఓకేనా? సెకండ్ ప్రైజ్ వచ్చి ఒరిజినల్ వెండి పట్టీలు, ఓకేనా? వెండి పట్టీలు. మూడో ప్రైజ్ వచ్చి మొబైల్ చూడండి, రెడ్మీ A05. షాపులో కేవలం 15 దినాలు కొన్న వాళ్ళకి 15 వస్తువులు అయితే మేము పెట్టాము గిఫ్ట్స్ రూపంలో, చెప్పా కదా. ఓకే, 15 వస్తువులు పెట్టాం, 15 గిఫ్ట్స్. ఎవరికైనా సరే ఫస్ట్ సెకండ్ అట్లా 15 నెంబర్లు, ఎవరికి ఏ నెంబర్ వచ్చినా సరే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క గిఫ్ట్లో ఫస్ట్ నెంబరు సెకండ్ నెంబర్ ఇలా ఇలా తగులుతుంది. ఆల్రెడీ మనం ఇంతకు ముందే గత 10 రోజుల కిందటే ఒకటి పెట్టాం. ఆల్రెడీ మన వాళ్ళకి 7 గిఫ్ట్స్ పెట్టాం, 7 అందించేసాం పబ్లిక్గా మన వాళ్ళందరికీ. సో ఇప్పుడు కూడా క్రిస్మస్ ధమాకా ఆఫర్ ప్లస్ జనవరితో 2వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 నుంచి 6కు ఈ లక్కీ డ్రా ఓపెన్ చేస్తాం. మన వాళ్ళందరికీ ఆ లక్కీ డ్రాలో 15 మందికి ఎవరు విన్నర్ అవుతారో వాళ్ళకి తీసి ఇచ్చేసి పంపిస్తాం అనమాట. సో ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే కేవలం 15 దినాలకు 15 బీడీకి మన షాపులో మీరు ఏదైనా సరే, మీకు ఏ వస్తువైనా సరే, ఒక ఎలక్ట్రానిక్స్ కాదు, ఒక మొబైల్స్ కాదు, ఒక క్లాతింగ్ కాదు, పంజాబీ డ్రెస్సులో కాదు, రోల్డ్ గోల్డ్ కాదు, సరేనా, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కాదు, కాస్మెటిక్స్ మన క్రీమ్స్ కాదు, ఏదైనా సరే, మనకు స్టిచ్చింగ్ టైలరింగ్ ఉంది. టైలరింగ్ మీరు ఏది చేయించుకున్నా 15 దినాలకు 15 దినాలకు 15 బీడీకి మీరు పర్చేజ్ చేస్తే మేము కూపన్ ఇస్తాం. మీరు ఎన్ని కొంటే అలా ఎన్ని కొన్నా సరే అన్ని కూపన్లు అనేది మీకు ఇస్తాం. కానీ దీంట్లో ఒకటి, మొబైల్ కొన్న వాళ్ళకి ఒక మొబైల్ కొంటే ఒకటే కూపన్ వస్తుంది. ఎందుకంటే అది ఎలక్ట్రానిక్ ఒకటి ఓన్లీ మొబైల్కి సంబంధించింది కాబట్టి ఒకటే ఒక దానికి ఒక పర్చేస్. తర్వాత వచ్చి మీరు ఏదన్నా కొనండి, ఈవెన్ 30 బీడీ 100 బీడీ కొంటే ఎన్ని టోకన్ల కౌంట్ వస్తాయో 15 దినాల నుంచి అన్ని టోకన్లు ఇచ్చేస్తాం, మీరు వేసుకోవచ్చు, మీకు ఏదైనా తగలచ్చు దాంట్లో. ఓకే, సో చెప్పా కదా మీకు ఇప్పుడు మన రెడ్డి ప్రసాద్ షాప్లో మీకు డోర్ డెలివరీ అయినా సరే, ఈవెన్ వెకేషన్ పోయే వాళ్ళైనా సరే, మీ పేరు మీ నెంబర్ దీంట్లో రాస్తే మేము ఓపెన్ చేస్తాం, మేము పబ్లిక్గా చెప్తాం, పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేస్తాం. మీరు ఇంటికాడనే సరే మీకు ఆ వస్తువు మీ ఫ్రెండ్స్ రూపంలో అయినా మీకు ఇవ్వగలుగుతాం ఇక్కడ, లేదంటే మీకు ఇండియాకైనా పంపిస్తాం వచ్చేవాళ్ళు ఉంటే, లేదంటే మీ ఇక్కడ మీ వాళ్ళు పంపించినా మీకు అందజేయగలుగుతాం. మీకు డోర్ డెలివరీ ఈ బహ్రెయిన్లో ఏ మూలకైనా ఎక్కడికైనా సరే మనం ఈవెన్ గంట గంటన్నరలో మీకు డెలివరీ అందజేయగలుగుతాం. మీరు ఏ వస్తువు పర్చేజ్ చేసినా మీరు వచ్చినా ఒకటే, మీకు డెలివరీ పంపడం లేనా ఓకే. చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఫస్ట్ ప్రైజు గోల్డ్, రెండో ప్రైజ్ వెండి పట్టీలు, మూడో ప్రైజ్ మొబైల్, నాలుగో ప్రైజ్ వచ్చి టార్చ్ లైట్, ఐదో ప్రైజ్ వచ్చి మన ట్రావెల్ బ్యాగ్, ఆరో ప్రైజ్ వచ్చి బ్లాంకెట్, ఏడో ప్రైజ్ వచ్చి బ్లూటూత్ విత్ స్మార్ట్ వాచ్, ఓకేనా? ఎనిమిదో ప్రైజ్ వచ్చేసి మనకి ఇది మన మ్యూజిక్ డీజే లైట్, తొమ్మిదో ప్రైజ్ వచ్చేసి హెయిర్ డ్రయర్, 10వ ప్రైజ్ వచ్చేసి తర్వాత మనకు టార్చ్ లైట్, ఎమర్జెన్సీ లైట్, 11వ ప్రైజ్ వచ్చి కెటిల్ లైట్, వేడి వాటర్ది, ఓకేనా? 12వ ప్రైజ్ వచ్చేసి మనకు పంజాబీ డ్రెస్ సూట్, ఓకేనా? తర్వాత వచ్చి మూడు శారీలు, ఒకటి పట్టు శారీ, ఒకటి వర్క్ శారీ, ఒకటి ఇంకొక డిజైన్ శారీ, అట్లా మూడు ప్రైజులు, 13, 14, 15, 15, ఓకేనా? సో ఈ gifts, thank you so much. మన వాళ్ళు మీరు విజిట్ అయినా సరే, మీకు ఇక్కడ మనకు డెలివరీ కావాలన్నా సరే, ఎనీ టైం కేవలం 15 బీడీకి కొంటే మీరు ఇటువంటి టోకెన్స్ అయితే మీకు ఇస్తాము. ఇటువంటి టోకెన్స్లో మీకు మాకు నెంబర్ కోడ్ ఉంటుంది, దీంట్లో మేము వేస్తాం. దీంట్లో మీకు పబ్లిక్ మీరు ఆర్డర్ పెట్టుకున్నా సరే మీకు వీడియో తీసి పెడతాం. మీకు ఆ రోజు ఎత్తిన రోజు మీకు ఈ వస్తువులు ఏది తగిలితే మీకు 15లో ప్రతి ఒక్కటి మీ ఇంటికి డోర్ డెలివరీ ఫ్రీగా మీకు అందజేయగలుగుతాం, మీరు వచ్చినా రాకపోయినా. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్.